హాయ్ ఫ్రెండ్స్, ఇగో షాపింగ్ మాల్కి వచ్చిన, దీంట్లో సామాన్లు తీసుకున్నాం, పోతా ఉన్నాం బయటికి, అయిపోయింది. ఇగో నొక్కుంటా నొక్కుంటా పోతున్నా చూడుర్రి, బయటికి పోతున్నా. రేట్లు అయితే మస్తు పీరం ఉన్నాయి అన్నిట్లల్లా. ఇక్కడ బొచ్చెడు కార్లు ఉన్నాయి. ఈ కార్లలో మా కారు ఏదనుకుంటున్నారు? మా కారు మీకు చెప్పాలంటే అది ఇక్కడ పట్టదు, దానికి పార్కింగ్ ప్లేస్ ఇక్కడ సరిపోదు. ఎందుకంటే దాదాపు ఒక 42.5 కోట్ల కారు అది. ఆ 42.5 కోట్ల పోవాలంటే మరి ఇలాంటి చిన్న చిన్న షాపింగ్ మాల్కి వస్తే అది కుదరదు. చూడండి ఒకసారి ఎంత ఉందో. చూసిరా, చూసిరా ఎన్ని కార్లు ఉన్నాయి ఇక్కడ, ఎన్ని ఉన్నాయి. కానీ మన కార్తో పోల్చుకుంటే ఈ కార్లన్నీ చాలా తక్కువ అన్నట్టు. ఇవన్నీ లక్షలలో ఉంటాయి. మన కారు 42 కోట్లు, 42.5 కోట్ల కారు మనది. కాబట్టి ఆ 42.5 కోట్ల కారు తీసుకొచ్చి ఈ బైక్ల మధ్యలో, ఈ చిన్న చిన్న కార్ల మధ్యలో పెట్టలేం కదా, ఏమంటారు? అందుకోసమే నేను బైక్ మీదనే వస్తానంట అట్లా ఎక్కువ ఇలాంటి చిన్న చిన్న షాపింగ్ మాల్స్కి. 42.5 కోట్ల కారు తీసుకొని రావాలంటే అది ఇక మనం అమెరికా పోయినప్పుడు, లేదంటే సముద్రం మధ్యలో ఉన్నటువంటి షాపింగ్ మాల్ పోయినప్పుడు మాత్రమే మనము అది తీసుకుపోతాం. కానీ అప్పటి వరకు మనం తీసుకుపోమన్నట్టు. అట్లా ఏమున్నా కూడా ఇప్పుడు చిన్న బైక్ తీసుకొని వస్తాం. ఎందుకంటే ఇక్కడ ఈ షాపింగ్ మాల్స్కి సరిపడా తీసుకొని వస్తాం. ఎక్కువ తీసుకొచ్చినాం అనుకోండి, ఎక్కువ ఎక్కువ అంటే అంత కారు తీసుకొని వస్తే వీళ్ళు అక్కడ ఉన్న వాళ్ళంతా దిష్టి తాకుతుంది. మొన్ననే మన పవన్ కళ్యాణ్ కూడా తెలంగాణలో దిష్టి తాకుతుంది, రాయలసీమ కోనసీమకు అన్నారు. కాబట్టి మనము తీసుకురామన్నట్టు. 42.5 కోట్ల అది ఇంటికానే ఉంటుంది. చాలా దానికి కూడా సపరేట్ ఏమంటే పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. మన రూమ్ రెంట్ ఏమో 5,000 మళ్ళీ. 42.5 కోట్ల కారు ఉంటుంది, కానీ రూమ్ రెంట్ అయితే 5,000 చిల్లర కట్టుకుంటూ ఉంటానన్నట్టు. అర్థమైందా మీకు? అట్లా రైట్.